నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం బుదేరా చౌరస్తాలో 23/4/2024 నాడు హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఉదయం 6 గంటలకు గణపతి పూజ, పుణ్యహావచనము, నవగ్రహ పూజ, మన్యుసూక్త హోమము, స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు అయ్యప్ప స్వామి తెలిపారు.
నువ్వు కూడా ఇంటర్ చేస్తున్నావు అందరికీ ఏ పార్టీ వస్తుంది, ఏ పార్టీ వస్తుంది అడుగుతున్నావా లేదా?
పార్టీలు మనకు అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చేయాలి. మనం చేస్తున్నారు కదా.